Good morning friends. So నేను ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. ఆ, ఏంటంటే అది చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి వచ్చి ఆ, మేము అడిగినప్పుడు, అంటే మీకు షుగర్ కానీ బీపీ కానీ ఉందా అంటే, డాక్టర్ గారు నాకు బీపీ లేదు కానీ లో బీపీ ఉంటుందండి అంటారు. సో యాక్చువల్లీ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే లో బీపీ అనే కాన్సెప్ట్ ఉండదండి. లో బీపీ అంటే నిజంగానే బీపీ కనుక తక్కువ అయిపోవడం, అంటే బీపీ సిస్టోలిక్, మనం ఇంతకు ముందర చెప్పుకున్నట్టు బీపీ పైన కింద అని రెండు ఉంటాయి కదా మన మెషిన్లో చూసుకున్నప్పుడు. ఒకవేళ పైనది కనుక లెస్ దెన్ అంటే తొంభై కన్నా తక్కువ ఉన్నా, అలాగే కిందది అరవై కన్నా తక్కువ ఉన్నా అప్పుడు మనకి యాక్చువల్లీ నిజంగా అడ్మిషన్ అవసరం అవుద్దండి. అంతేకాని లో బీపీ అనే కాన్సెప్ట్ ఉండదండి. సో నార్మల్గా ఏంటంటే ఆ, చాలా చోట్ల చాలామందికి బీపీ చెక్ చేసి నూట ఇరవై కన్నా తక్కువ ఉంటే, అంటే నూట పది ఉన్నా వంద ఉన్నా వాళ్ళు ఏం చెప్తారంటే లో బీపీ అని చెప్తారు. బట్ యాక్చువల్లీ చెప్పాలంటే మీకు బీపీ లో అనేది ఉండదండి. బీపీ ఉందా అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే బీపీకి మందులు వాడుతుంటే కనుక బీపీ ఉందని చెప్పండి, లేదు బీపీకి మందులు వాడట్లేదు అంటే బీపీ లేదని చెప్పండి. అండ్ బీపీ ప్రాపర్గా చెక్ చేయించుకొని మనం ఆల్రెడీ చెప్పుకున్న విధానంలో ఎలా కూర్చోవాలి, బీపీ ఎలా చెక్ చేసుకోవాలి, అవన్నీ కూడా మన పాత వీడియోస్లో ఉన్నాయి. సో బీపీ కరెక్ట్గా చెక్ చేసుకొని బీపీ ఉందా లేదా అనేది నిర్దేశించుకోండి. అంతేగాని బీపీ అంటే లో బీపీ హై బీపీ అనే కాన్సెప్ట్స్ మీరు సొంతంగా నిర్ణయించుకోవద్దండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లో బీపీ ఉంటుందని మాత్రం చెప్పకండి. ఆ లో బీపీ అనే కాన్సెప్ట్ ఉండదండి. సో ఈరోజు ఈ దీని గురించి తెలుసుకున్నాం కదా. సో నేను ఇంకొన్ని వీడియోస్ తోటి మళ్ళీ త్వర త్వరగా వస్తుంటాను. Thank you so much.